ఓం గం గణపతయే నమః. శుక్ల.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
మహామునులారా, సావధానంగా వినండి. పరమతేజస్వి దేవదేవుడు అయిన విష్ణుమూర్తి జీవితంలో జరిగిన ఒక అపూర్వ సంఘటన చెబుతున్నాను. ఒకానొకప్పుడు జనార్దనుడు పదివేల సంవత్సరాలపాటు రాక్షసులతో భయంకరంగా మహాయుద్ధం చేసి చేసి బాగా అలసిపోయాడు. ఎక్కుపెట్టి ఉన్న ధనుస్సును అలాగే ఒక సమతల ప్రదేశంలో నేలకు ఆంచి, పైకొనకు గడ్డం ఆన్ని, శరీరభారమంతా ధనుస్సుపై మోపి అలా నిలబడే విశ్రమించాడు. అలసటౌ దైవయోగమే. చటుక్కున నిద్రపట్టేసింది. గాఢనిద్ర. చాలాకాలం గడిచింది. అంతలోకి ఏదో యజ్ఞం చెయ్యాలని తలపెట్టిన దేవతలు బ్రహ్మను శివుభా తీసుకుని విష్ణులోకానికి వెళ్లారు. యజ్ఞప్రభువు కదా విష్ణుమూర్తి, ఇది దేవకార్యార్థం చేస్తున్న యజ్ఞమై, అందుచేత జగన్నాథుడి అనుమతి తీసుకుని ప్రారంభిద్దాం అని వారి ఆకాంక్ష. తీరా వెడితే విష్ణులోకంలో విష్ణుమూర్తి కనపడలేదు. దివ్యదృష్టితో చూశారు. యుద్ధం ముగిసి నిశ్శబ్దంగా ఉన్న రణరంగంలో ధనుస్సుమీద నిలబడి నిద్రపోతున్న కేశవుడు కనిపించాడు. అంతే, అందరూ ఒక్క ఉదుటున అక్కడికి చేరుకున్నారు. అలికిడి అయినా స్వామి లేవలేదు. నిద్రలేపడం ఎలాగూ, ఉపాయం ఆలోచించండి అన్నాడు దేవేంద్రుడు. నిద్రాభంగం చెయ్యకూడదు, మహాపాపం. అలాగని ఈ యజ్ఞాన్ని ఆపనూలేము అంటూ సంశయంలో పడ్డాడు శంకరుడు. బ్రహ్మదేవుడికి ఒక ఉపాయం తట్టింది. ఒక వమిని సృష్టించాడు. వింటినారిని భక్షించమన్నాడు. అప్పుడు ధనుస్సు జారి పడుతుంది, దేవదేవుడు నిద్రలేస్తాడు, దేవకార్యం నెరవేరుతుంది అని పథకం చెప్పాడు. అందరూ అంగీకరించారు. కాని ఆ వమ్మి ఒక ధర్మసందేహం వెలిబుద్ధింది. కమలసంభవా, జగద్గురువైన రమాపతికి నిద్రాభంగం చెయ్యమంటావా? ఎలా చెయ్యను? నిద్రాభంగం, కథాభంగం, దాంపత్య భేదనం, శిశుమాతృవిభేదనం అంటే తల్లీ బిడ్డలను విడదీయడం, ఇవి బ్రహ్మహత్యతో సమానమైన మహాపాపాలు కదా. పోనీ ఇంత పాపానికి ఒడిగడితే నాకు ఒరిగేది ఏమిటి? వింటినారిని తింటే నాకు దక్కే ఫలమేమిటి? సర్వపాపాలకు స్వార్థమే కదా మూలం. భక్షణం నా స్వార్థమే, ఫలం మాట ఏమిటి? వమి ప్రశ్నకు బ్రహ్మదేవుడే సమాధానం చెప్పాడు. వమి, నీకు యజ్ఞంలో భాగం కల్పిస్తాము. హోమకుండాలలో హవిస్సులు వేల్చేటప్పుడు అటూ ఇటూ చెదిరిపడే భాగాలు ఇకనుంచి నీవే పొద. త్వరగా విష్ణుమూర్తిని నిద్రలేపు, దేవకార్యం నెరవేర్చు అని ఒప్పించాడు. వమి వెళ్ళింది. నేలపై ఆని ఉన్న ధనురగ్రం దగ్గర నారిని చటుక్కున కొరికింది. ఒక్క పెట్టున ధనస్సు ఎగిసిపడింది. భీకర శబ్దం భూనభోంతరాళాల్లో ప్రతిధ్వనించింది.
దేవతలంతా భయపడ్డారు. బ్రహ్మాండం సంక్షోభించింది. భూమి కంపించింది. సముద్రాలు ఘూర్జిల్లాయి. తిమితిమింగలాలకు వణుకు పుట్టింది. ఝంజామారుతాలు వీచాయి. పర్వతాలు కక్కదిల్లాయి. అమంగళసూచకంగా ఉల్కాపాతాలు, మహోత్పాతాలు జరిగాయి. హఠాత్తుగా సూర్యుడు అస్తమించాడు. చీకట్లు దట్టంగా వ్యాపించాయి. ఏమి జరుగుతోందో, ఏమి జరుగుతుందో తెలియక దేవతలంతా కళవళపడుతున్నారు. తాపసులారా, ధనుస్సు పైకొనకు ఆంచి ఉన్న శిరస్సు, దేవదేవుడు శిరస్సు, కుండలమండితమైన శిరస్సు త్రుటిలో తెగి ఎటో ఎగిరి ఎక్కడో పడింది. కొంతసేపటికి చీకట్లు విడిపోయాయి. బీభత్సం శాంతించింది. శిరస్సులేని మొండెం కనిపించింది. దేవతలు బావురుమన్నారు, భయపడ్డారు, నిశ్చేష్టులయ్యారు.
నాయకా, నువ్వు దేవాదిదేవుడవు, సనాతనుడవు. ఏమిటి ఈ దారుణం? ఏమిటి ఈ మాయ? నీ శిరస్సును ఎవరు ఖండించారు? ఏమైపోయింది? నువ్వు అచ్ఛేద్యుడవే, అభేద్యుడవే, అదాహ్యుడవే, అగ్నికి కాలనివాడవు. నువ్వే ఇలా అయిపోతే మరింక దేవతలలో మిగిలేది ఎవడు? అంతా మరణిస్తారు. నీ పట్ల మాకున్న ప్రేమ, గౌరవం, ఆదరం ఏమైపోయాయో స్వార్థం ఆవరించి నిన్ను పోగొట్టుకున్నాము. ఏడుస్తున్నాం. మేము తలపెట్టిన యజ్ఞానికి ఇది యక్షులో రాక్షసులో కల్పించిన విఘ్నం కానేకాదు. మాకు మేమే చేసుకున్నాం, స్వయంకృతం. ఎవరి నిందిస్తాం? అందరం పరాధీనులమే. ఏమి చేస్తాం? ఎక్కడికి పోతాం? ఎంత మూఢలం! మాకు ఇంక రక్షకుడెవరు? ఇది సాత్విక మాయా అందామా, రాజసమో తామసమో అందామా? అన్ని మాయలకు అధిపతివి, జగద్గురువువి. నీ శిరస్సే ఎగిరిపోయింది అంటే ఏమనాలి? ఇలా దిక్కుతోచక ఢీలాపడి విలపిస్తున్నారు బ్రహ్మ, శివుడు మొదలైన దేవతలంతా. పరిస్థితి గమనించాడు బృహస్పతి. దేవగురువు కదా, పైగా వేదాంతం వంటబెట్టినవాడు. నెమ్మదిగా దేవతలను ఓదారుస్తూ ప్రసంగించాడు. మహానుభావులారా, ధైర్యం తెచ్చుకోండి. ఎంత దుఃఖించి ఏమి లాభం? రవ్వంత తేరుకోండి. దేవతలే ఇంత బెంబేలు పడిపోతే ఎలాగా? ఉపాయం ఆలోచించండి. బుద్ధికి పని చెప్పండి. దైవబలము పురుషకారము రెండూ సమానమే. ఇప్పటి కర్తవ్యం ఉపాయమే. ఒక్కొక్కప్పుడు కాదు, అన్ని వేళ్లా అన్ని విధాలా దైవం కంటే అదే పురుషకారమే, ఉపాయమే ఫలిస్తుంది. బృహస్పతి ఇలా అనేసరికి ఇంద్రుడికి ఉక్రోషం వచ్చింది. దేవగురు, ఎందుకు వచ్చిన పౌరుషమయ్యా? అది వట్టి అనర్ధకం. దైవమే గొప్పది, దాని శక్తికి తిరుగులేదు. లేకపోతే ఏమిటి ఈ దారుణం? దేవతలు, దేవతానాయకులు అందరం కళ్ళు అప్పగించి చూస్తూనే ఉన్నాం. విష్ణుమూర్తి శిరస్సు ఎగిరిపోయింది. అప్పటికి బ్రహ్మదేవుడు తేరుకున్నాడు. వేదాంత ధోరణిలో ప్రసంగించాడు. దేవేంద్ర, శుభంకాని అశుభంకాని కాలం తెచ్చిపెట్టిన దాన్ని అనుభవించవలసిందే. దైవఘటనం తప్పించుకోవడం ఎవ్వరివల్లా కాదు. దేహం ధరించాక సుఖదుఖ్యాలు తప్పవు. నా సంగతే చూడు. ఒకప్పుడు ఈ శివుడు నా శిరసును ఖండించాడు కదా.
ఈ శివుడికి శాపవశం వల్ల లింగపాతం జరిగింది కదా. అలాగే ఇప్పుడు హరిశిరస్సు ఏ సముద్రంలోనో పడిపోయింది. అంతా కాలమహిమ. నీ విషయం ఇంతేగా. సాక్షాత్తు దేవేంద్రుడివి, శచీపతివి. మరి నీకు శరీరమంతటా పొడలు రాలేదు? స్వర్ణసింహాసనం నుంచి ఎన్నిసార్లు భ్రష్టుడివి కాలేదు? అక్కడా ఇక్కడా తలదాచుకున్నావు కాదు? ఎంతటి వాడికైనా కష్టాలు రాక తప్పదు, అనుభవించక తప్పదు, ఎవ్వడూ తప్పించుకోలేడు. అందుచేత అతిగా దుఃఖించక ఉపాయం ఆలోచించండి. సనాతనీ అయిన ఆ మహామాయను, మహావిద్యను, మహాదేవిని ధ్యానించండి. ఆ పరాశక్తి, ఆ నిరును, ఆ ప్రకృతి మనకు దారి చూపుతుంది. ఆవిడ బ్రహ్మవిద్య, జగద్ధాత్రి, పోషకురాలు, ధాతి, సర్వలోకజనని. ఈ ముల్లోకాలలో చరాచర జగత్తు అంతటా ఆమె వ్యాపించి ఉంది. ఈ ఉపదేశానికి దేవతలంతా సమ్మతమయ్యారు. దేవీస్తవం ఆరంభించారు. బ్రహ్మదేవుడి నాలుగు ముఖాలనుంచి వేదాలు మాతృసూక్తమాలపించాయి. నమోదేవి మహామాయే, విశ్వోత్పత్తికరే, శివే, నిర్గుణే, సర్వభూతేసి, మాతః.
హే దేవి మహామాయ నమో నమః. నువ్వు విశ్వాతోత్పత్తి కారణానివి, శుభప్రదవు, నిర్గుణవు, సర్వభూతేశ్వరివి, జగన్మాతవు, శంకరుడంతటి వాడికి కోరికలు తీర్చిన దానవు. ప్రాణికోటికంతటికీ ప్రాణం నువ్వే, జీవకోటికంతటికీ ఆధారభూమివి నువ్వే. తెలివి, కలిమి, వెలుగు, ఓరిమి, శాంతి, శ్రద్ధ, మేధ, ధైర్యము, స్మృతి అన్నీ నువ్వే. ఉద్గీతంలో అర్ధమాత్రవూ నువ్వే, గాయత్రివీ నువ్వే. జయ, విజయ, ధాత్రి, లజ్జ, కీర్తి, స్పృహ, దయ అన్నీ నువ్వే. ముల్లోకాలను సంవిధానపరచగలిగిన దయామయివి, సర్వజననివి, లోకహితకారినివి, వరేణ్యవు, వాగీజవు, భవబంధ వినాశినివి. నమోస్తు దేవి, నమో నమః. త్రిమూర్తులు, అష్టదిక్పాలకులు అందరూ నీ సృష్టి. స్థావర జంగమ జగత్తులో నువ్వే ముఖ్యాతి ముఖ్యవు. సకల భువనాలను తయారు చెయ్యాలి అని నీకు అనిపించినప్పుడు త్రిమూర్తులను సృష్టిస్తూ ఉంటావు. వారితో సృష్టిస్థితి లయాలను జరిపిస్తూ ఉంటావు. నీకు మాత్రం ఈ సంసార స్పర్శ రవ్వంతైనా ఉండదు. నీ రూప విభావాన్నిగాని నీ నామ సంఖ్యనుగాని తెలుసుకున్నవాడు, తెలియజెప్పగలవాడు ఈ ముల్లోకాలలో ఒక్కడూ లేడు. మామూలుగా చిన్న నీటిగుంటనే దాటలేనివాడు మహాసముద్రాన్ని, పారావారాన్ని ఈదుతాడా?
హే జగజ్జనని, మానవులలోనే కాదు దేవతల్లో కూడా నీ అనంత విభవం తెలిసినవారు ఒక్కరూ లేరు. నువ్వు అద్వితీయవు. ఒంటి చేతితో ఈ సకల మిథ్యావిశ్వాన్ని సృష్టిస్తున్నావు. దీనికి వేదవాక్కులే ప్రమాణం. ఇంత సృష్టిచేసి నువ్వు నిరీహంగా ఉంటావు. నీ చరిత్ర చిత్ర విచిత్రం. అమ్మా, విష్ణుమూర్తి శిరస్సు తెగిపడిందని నీకు తెలియదా? తెలిసి ఈ తాత్సారమేమిటి తల్లి? అతడు నీ పాదసేవకుడుగదా? మహాపాపం ఏమైనా చేశాడా? అది నీ పాదసేవ కంటే బలీయం అయ్యుందా? లేకపోతే కన్నతల్లివి ఇంత ఉపేక్షిస్తావా? దేవతలకు ఎంత విషమపరిస్థితి దాపురించింది! విష్ణుమూర్తి శిరస్సు ఎగిరిపోవడమేమిటి? ఎంత ఆశ్చర్యం! బహుశా సకల దేవతలు చేసిన దోషాలు విష్ణుమూర్తిని కొట్టి ఉంటాయి. అందరి పాపాలను అతడి నెత్తిన పెట్టి ఉంటావు. లేదా మధుకైటభులతో వేల సంవత్సరాలు సాగిన యుద్ధంలో నా అంతట నేనే జయించానని విష్ణుమూర్తి ఏమైనా గర్వించాడేమో, అందుకు శిక్ష విధించావా జననీ? నీ భావమేమిటో అంతుపట్టడంలేదు. ఒకవేళ సమరంలో ఓడిపోయిన మధుకైటభ రాక్షసులు తీవ్రంగా తపస్సు చేసి నిన్ను మెప్పించి ఇటువంటి వరమేదైనా కోరారా? అదీ కాకపోతే క్షీరసముద్రరాజతనయ లక్ష్మీదేవి మీద నీకు కోపం వచ్చిందా? భరహీనను చేసి వినోదిస్తున్నావా? అమ్మా, నీ అంశతో జన్మించాడు విష్ణుమూర్తి. అతడు ఏవైనా అపరాధాలు చేసి ఉంటే క్షమించడమే సమంజసం. అతన్ని త్వరగా జీవింపజేయి, మమ్మల్ని ఆనందింపబెయ్యి. ఈ దేవతలంతా నిరంతరం నీకు మ్రొక్కుతూనే ఉన్నారు. నీకు పరమభక్తులు. నీ ఆజ్ఞలను పనులము నెరవేర్చడంలో అతి ముఖ్యులు, సమర్థులు. ఇప్పుడిలా శోకార్తువులు మునిగిపోయారు. త్వరగా వీళ్ళని తరింపజేయి, విష్ణుమూర్తిని బ్రతికించు. అతడి శిరస్సు ఎక్కడ పడిందో తెలియదు. నీవు తప్ప మరొక దిక్కులేదు, మరొక ఉపాయం లేదు. అమృతంలాగా జగత్తుకే నీవే జీవనప్రదాత్రివి. వేదాలు స్వయంగా చేసిన ఈ ప్రస్తుతికి మహేశ్వరి ప్రసన్నురాలు అయింది. కనిపించకుండా ఆకాశవాణిని వినిపించింది. చెవులకు ఇంపైన శబ్దాలతో ఆనందకరంగా శుభప్రదంగా మాట్లాడింది. దేవతలారా, చింతించకండి. వేదస్తుతులతో నేను సంతుష్టి చెందాను, కుదుటపడండి. ఈ స్తుతిని ఇటపైని ఎవరు చేసినా, చదివినా, విన్నా వారి కోరికలన్నీ తీరుతాయి. వేదాలు చేసిన సాత్రమంటి వేదతుల్యమే కదా. సరే, విష్ణుమూర్తి శిరస్సు అలా అయిపోవడానికి కారణం ఉంది. ఈ ప్రపంచంలో అకారణంగా ఏ పనీ జరగదు. ఈ విష్ణుమూర్తి ఒక రోజున తన ప్రియ భార్య లక్ష్మీదేవి సుందర వదనాన్ని చూసి ఆటలో నవ్వాడు. ఎందుకబ్బా అనుకుంది లక్ష్మీదేవి. నా ముఖం వికృతంగా కనిపించిందో, లేకపోతే ఉత్తిన ఎందుకలా నవ్వుతాడు? కాదులే, ఎవతనైనో నాకు సవతిని చేసి ఉంటాడు, అందుకే ఈ వంకర నవ్వు అని ఆవిడ ఒక నిర్ణయానికి వచ్చేసింది.
మనసులో కోపం భగ్గును మందింది. తామసీశక్తి ఆమెలో ప్రవేశించింట. ఇది భవిష్యత్తులో దేవకార్యం కోసమే. పట్టరాని ఆ కోపంలో భర్తను శపించింది. నీ శిరస్సు తెగిపడిపోవుగాక అనేసింది. ఆ క్షణాన కాలయోగం అటువంటిది. తన
శ్రీదేవి భాగవతం ఎన్నో కథలతో, అమ్మవారి మహిమలతో కూడినది. మేము రోజుకి ఒక ఎపిసోడ్తో వస్తున్నాము. మా ancient siblings సబ్స్క్రైబ్ చెయ్యండి, షేర్ చెయ్యండి.